దగ్గరుండే ప్రోగ్రామ్ స్త్రీ శక్తి ప్రోగ్రామే. మీకు అందరికీ తెలిసిందే, స్త్రీ శక్తి ప్రోగ్రాం ద్వారా ఎంతోమంది మహిళలకు టైలరింగ్లో, బ్యూటీ కోర్సులో శిక్షణ అందించడమే కాకుండా ఇక్కడి నుంచి 32 బ్యాచ్లు పాస్ అయిన బ్యాచ్ల్లో 2000 పైన మహిళలు ఎవరైతే కష్టపడి పాస్ అయ్యారో వీళ్ళందరికీ టైలరింగ్ మిషన్లు కూడా ఇవ్వటం జరుగుతుంది. అదే కాకుండా ఇంట్లో కూర్చుని మహిళలు హ్యాపీగా ఒక ఆదాయం వచ్చేటట్టు చూసుకుంటున్నారు. వాళ్ళు మీరందరూ మీ కాళ్ళ మీద నిలబడుతున్నారు. ఇది చూసి నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రాం అందించటం ఒకటి, కానీ ఇలాంటి మంచి ప్రోగ్రామ్ని వినియోగించుకోవటం ఇంకొకటి. మీరందరూ చాలా బాగా చేసుకున్నారు. మీ అందరినీ ఇక్కడ సక్సెస్ఫుల్గా చూడటం నాకు చాలా గర్వంగా ఉందండి. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్కి ఇది ఎండ్ కాదు, దీనికి ఇంకా విజన్ ఉంది. ఇప్పుడు మన బట్టలు కుట్టడమే కాదు, వేరే వస్తువులు కుట్టడం కూడా నేర్పించడం అనేది చాలా ముఖ్యమని తెలుసుకున్నాము. బెడ్షీట్లు కానివ్వండి, పిల్లో కవర్స్ కానివ్వండి, బ్యాగ్స్ కానివ్వండి, ఇటువంటివి ఎన్నో ఉన్నాయి దేనికైతే చాలా మంచి మార్కెట్ ఉందో. అదే కాకుండా ఈ వస్తువులకు ఫార్వర్డ్ మార్కెట్ లింకేజెస్ అంటే మార్కెటింగ్, ఎఫెక్టివ్ మార్కెటింగ్ చేయటం అనేది చాలా చాలా ముఖ్యం. దాంతో మీ శ్రమ కూడా తగ్గుతుంది. మీకు డిజైన్స్ ఇస్తే మీరు చాలా ఈజీగా డిజైన్స్ హై క్వాలిటీగా కుట్టి మాకు అందిస్తే మేము ఈజీ మార్కెటింగ్ చేయొచ్చు. అది కూడా ముందు ముందు మేము చేస్తూ ఉంటామండి. ప్రతిపక్షంలో ఉండే నారా లోకేష్ గారే ఇన్ని కార్యక్రమాలు తన శ్రమతో చేయగలిగారండి అంటే మీ ఎమ్మెల్యేగా మంగళగిరిలో ఇంకెంత అభివృద్ధి సంక్షేమం చేయగలుగుతారో మీరందరే ఆలోచించవచ్చు. నేను గత 2 రోజులుగా చాలామంది మహిళల్ని ఇక్కడ కలుస్తున్నాను. ఈరోజు పూల తోటలకు వెళ్ళాను. నిన్న ఇండస్ట్రియల్ ఎస్టేట్లో మిరపకాయ కాటేజ్ ఇండస్ట్రీకి వెళ్ళటం జరిగింది. మహిళల్ని అంత కష్టపడటం చూడటం నాకు గర్వంగా ఉంది. కానీ ఇంకొక వైపు చాలా బాధగా కూడా ఉంది. వాళ్ళ బాధలు నాకు చెప్పుకున్నారు. ఇక్కడ ధరలు బాగా పెరిగిపోయాయి. అదే కాకుండా విద్యుత్ ధరలు కూడా బాగా పెరిగిపోయాయి. మహిళలకి రావాల్సిన పెన్షన్లు రావట్లేవు, అందరికీ రావాల్సిన పెన్షన్లు రావట్లేవు.
చీప్ లిక్కర్ ఎక్కువ అయ్యేసరికి, డ్రగ్స్ సమస్య ఎక్కువ అయ్యేసరికి ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా సరిగ్గా పనిచేయట్లేరు. అదే కాకుండా రావాల్సిన బియ్యం కానివ్వండి, పంచదార కానివ్వండి సరిగ్గా రావట్లేదు, మంచి క్వాలిటీ కూడా రావట్లేదు. అడిగితే ఎవరు దానికి రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేరు. రేషన్లు రావట్లేవు, ఏమీ సరిగ్గా రావట్లేవు. వాళ్ళు చాలా బాధపడుతున్నారు, వాళ్ళు చాలా వృద్ధులైనా చాలా కష్టపడుతున్నారు. ఈ సిచ్యువేషన్ చూసి నాకు చాలా చాలా బాధగా ఉందండి. మీరందరూ చాలా బాధ్యతగా ఓటు వేస్తారని నాకు తెలుసు. ఎందుకంటే మీరు ఈ కోర్స్ని, ఈ స్త్రీ శక్తి అనే ప్రోగ్రామ్ని చాలా బాధ్యతగా వాడుకున్నారు, అందులో సందేహమే లేదు. కానీ కొందరు ఉంటారు ఎవరైతే ఇంకా ఆలోచిస్తున్నారో, మీ బాధ్యత ఏంటంటే మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గరికి వెళ్ళి, వీరందరి దగ్గరికి వెళ్ళి మన ఆంధ్ర రాష్ట్రం ఎలా సంక్షేమం మరియు అభివృద్ధి పొందగలదు అని వాళ్ళని అడిగి వాళ్ళకి చెప్పవలసింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడాలంటే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మరియు బీజేపీ కూటమి తప్పకుండా గెలవాలి. అదే కాకుండా మనము చంద్రబాబు నాయుడు గారిని మన సీఎంగా ఎంపుకోవాలి. అప్పుడే ఆంధ్ర రాష్ట్రపు పునర్వైభవం ఏదైతే ఉందో అది తిరిగి వస్తుంది. మనం అందరం బాగుపడతాం. అదే కాకుండా మన భవిష్యత్తు తరాలు కూడా బాగుపడతాయి. మరొకసారి మీరింత బాగా చేశారు, మీ అందరికీ అభినందనలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు.
మా ఎవరన్నా స్త్రీశక్తి మీద మీ అభిప్రాయాలు తెలియజేయదలుచుకుంటే చేయి పైకి ఎత్తండి అమ్మా, మైక్ ఇస్తాను, మాట్లాడవచ్చు. మీ అభిప్రాయాలు ఎవరన్నా చెప్పదలుచుకున్న వాళ్ళు చేయి పైకి ఎత్తితే మైక్ ఇస్తానమ్మా.
నిన్న చాలామంది మహిళలు వాళ్ళ ఎక్స్పీరియన్స్ల గురించి చెప్పారండి. అది చూసి నాకు చాలా ఆనందంగా ఉంది. మీ ఎక్స్పీరియన్సెస్ గురించి మీరు షేర్ చేసుకుంటే మీరు మీ ఫీడ్బ్యాక్ ఇచ్చినా కూడా దాన్ని పాజిటివ్గా తీసుకుంటాం. ఇది ఎగ్జామినేషన్ కాదమ్మా, మీరు ఫ్రీగా మాట్లాడొచ్చు.
హలో హలో, నమస్తే మేడం.
మీరంటే నాకు చాలా ఇష్టం అండి. సారన్నా సరే, ఎందుకంటే మీరు చేసే కార్యక్రమాలు స్త్రీశక్తి ద్వారా వచ్చే ఉపయోగాలు చాలామంది ఆడవాళ్ళకు ఉపయోగపడుతున్నాయండి. మేము ఎండ అయినా సరే మీరు పెట్టారని ఈ కార్యక్రమాలకి వచ్చి మేమంతా చాలామంది నేర్చుకుంటున్నాం మేడం గారు. ఎందుకంటే చాలా చాలా దూరం నుంచి వస్తున్నారు స్త్రీశక్తి కార్యక్రమానికి. అందరూ ఆటోల్లో వస్తున్నారు ఆడవాళ్ళు. ఎందుకంటే మేము నేర్చుకుంటున్నాం. మాది 11 గంటల బ్యాచ్ అనమాట. 1 గంట బ్యాచ్ వాళ్ళు ఇంకా చాలామంది వస్తున్నారు. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని మీరు పెట్టారు, దాన్ని ఎంతో జయప్రదం చేయాలని చెప్పేసి చాలామంది ఆడవాళ్ళు నేర్చుకొని ఇంకా వాళ్ళ పిల్లలకి వాళ్ళకి ఇంట్లో ఎంతో ఉపయోగపడాలి. ఎందుకంటే ఇప్పుడున్న ధరలు కానీ ఏవైనా సరే చాలా బాగా పెరిగిపోయాయండి. మా వంతు సహాయంగా కుటుంబానికి మేము ఏదో ఒకటి చేయాలంటే ఇట్లాంటి కార్యక్రమాలు మీరు చేశారు, దాన్ని మేము ఉపయోగించుకొని వచ్చే మనీతో మా కుటుంబాన్ని మేము గడపగలమని చెప్పేసి మేము చాలామంది వచ్చామండి. మాకు నేర్పే మేడమ్స్ కూడా మాకు చాలా బాగా నేర్పుతున్నారు. మాకు చాలా వరకు అన్నీ వచ్చాయి మేడం గారు, మేము అన్నీ కొట్టగలుగుతున్నాము. మీకు చాలా ధన్యవాదాలు మేడం గారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మీరు ఎన్నో చేయాలి, మాకు అండగా ఉండాలండి మేము మాలాంటి ఆడవాళ్ళందరికీ. Thanks madam.
మీ పేరేంటమ్మా? భారతి గారు చాలా బాగా మాట్లాడారండి. అండ్ తప్పకుండా మీరు మీ ఫ్యామిలీకి ఎలాగా అండగా ఉన్నారో స్త్రీ శక్తి ప్రోగ్రామ్ బెనిఫిట్స్ వల్ల మేము కూడా తప్పకుండా మంగళగిరి మహిళలందరికీ అండగా ఉంటాము. ఇది జస్ట్ బిగినింగ్ అనుకోండి, ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేస్తాము. నెక్స్ట్ రాబోయే 2.5 నెలల తర్వాత మనం ఇంకా అభివృద్ధి పొందొచ్చు ఇక్కడ.
ఈ 5 ఇయర్స్లో మాకు ఫైనాన్షియల్గా మేము చాలా ఇబ్బంది పడుతున్నాం మేడం గారు. అంటే మాకంటూ ఏదన్నా ఉంటే బాగుండు అనుకునే టైంలో మాకు వచ్చేసి మీ మేడం గారు స్త్రీశక్తి ద్వారా మేము అప్లై చేసుకున్నాను, మిషన్కి వస్తున్నాను, ఏదో చిన్న చిన్నవి కుట్టుకొని మా వంతు పిల్లలకి ఉపయోగపడటానికి ఫ్యామిలీకి ఉపయోగపడుతుంది మేడం గారు మాకు వచ్చేసి. ఎందుకంటే చాలా
ఈ ప్రోగ్రామ్ చాలామందికి తప్పకుండా ఉపయోగంగా ఉండిందండి. కానీ మా లిమిటేషన్ ఏంటంటే ఒక బ్యాచ్ సైజు ఎక్కువ చేయటం, ఇంకా ఎక్కువ సెంటర్లు ఓపెన్ చేయటం, అది మేము చేయలేకపోయాము. అవి తప్పకుండా చేస్తాము, సో that ఇక్కడ ఉన్న మహిళలందరూ దాని నుంచి బెనిఫిట్ పొందుతారు.
thank you madam.
Thank you అండి.
మీడియా మిత్రులకు విజ్ఞప్తి, దయచేసి కొంచెం బ్యాక్ వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
నమస్కారం అండి. నా పేరు మిట్టా నాగమణి.
అనిత గారా? పేరు మణి.
నాగమణి అండి. నాకు అసలు మాట్లాడాలంటే కొంచెం టెన్షన్ అండి.
పర్వాలేదమ్మా, మీ కుటుంబ సభ్యుల్లాగా మీరు మమ్మల్ని ట్రీట్ చేయండి.
సరేనండి. ఈ మిషన్ నేర్చుకోవడం అనేది చాలా మంచి పని, కానీ ఇలా నేర్పడం మాత్రం చాలా ఇది అనుకున్నాను. కానీ ఇంట్లోనే ఉండడం కాదు, కానీ బయటకు వచ్చి కూడా ఇలా నేర్చుకొని ఇలా మిషన్ కుట్టి ఇంట్లో సహాయంగా ఉండడం అనేది చాలా మంచిది. కానీ బాబాగారు ఇలా నేర్పడం అది చాలా పెద్ద విషయం. ఎందుకంటే
చెప్పండి, ఎన్ని నెలలుగా చేస్తున్నారు మీరు?
నేను 2 నెలలు నేర్చుకున్నానండి. 8th batch మాది. కానీ మిషన్ నేర్పిన మేడం కూడా చాలా బాగా నేర్పారు. కానీ బాబాగారు ఇలా పెట్టడం మాత్రం అది చాలా ఇది, అసలు అందరూ నేర్చుకోవాలి. ఆడవాళ్ళు ఇళ్లలోనే ఉండకూడదు, బయటకు వచ్చి కూడా ఇది చేసి ఇంట్లో సహాయపడాలన్న గొప్ప విషయం మాత్రం చాలా మంచిది మేడం. Thanks అండి.
చాలా ఆనందంగా ఉందమ్మా. మీరు ఎంత గర్వంతో మేము 8th batch అని చెప్పావో అది కూడా చాలా పవర్ఫుల్. ఎందుకంటే మహిళలందరూ కలిసి వచ్చి చేస్తే దాని ఇంపాక్ట్ ఇంకొక level. So all the best.
Ma'am నమస్తే అండి, నా పేరు వరలక్ష్మి, కాజా నుంచి వచ్చాను. నాకు మిషన్ నేర్చుకోవాలని చిన్నప్పటి నుంచి చాలా ఇంట్రెస్ట్ అండి. కానీ మనీ 10,000 మ్యాక్సిమం పెడితే కానీ నేర్చుకోలేము, అందుకని నేను నేర్చుకోకుండా ఉండిపోయాను. ఇట్లా మీరు లోకేష్ గారు ఇట్లా చిన్న సహాయం చేశారు, ఇట్లా మిషన్ నేర్పిస్తున్నారని ఎప్పుడైతే తెలిసిందో ఇంకా ఎక్కడ లేని సంతోషం వచ్చింది మేడం. నేను ఇంత సంతోషంగా చిన్నప్పటి నుంచి మిషన్ నేర్చుకోవాలంటున్నాను, ఎలా ఎలా అనుకున్నాను. మీ వల్ల నాకు ఇట్లా నేర్చుకోగలుగుతున్నాను, చాలా సంతోషంగా ఉన్నాను మేడం. నాకు నా ప్రాణం ఉన్నంత వరకు నేను మీ హస్బెండ్ గారికే ఓటేస్తాను ma'am. Thank you so much ma'am.
Thanks అమ్మా, మీ కళని నిజం చేయగలిగాము, అది నాకు చాలా ఆనందంగా ఉంది.
నమస్తే మేడం, నా పేరు చెన్నకేశ్వరి. నేను టిడ్కో హౌస్ నుంచి ఇచ్చాను. చంద్రబాబు నాయుడు గారు కట్టించిన ఇంట్లో ఉంటూ వచ్చాను మేడం నేను. అది నాకు చాలా గర్వంగా ఉంది మేడం. మీరు ఒకటి చెప్పారు, ఇక్కడ అందరూ కూడా చాలా మధ్యతరగతి వాళ్ళు, చాలా తక్కువ చదువుకున్న వాళ్ళు, పెద్ద చదువులు ఉన్నవాళ్ళం కాదు మేమంతా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, చాలా దిగువ. అయితే ఏదో చేస్తున్నాం కానీ మేము చేసిన దాన్ని ఎలా ఎక్స్పోర్ట్ చేసుకోవాలి, ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి అన్నది మాకు ఎవరికి కూడా సరైన అవగాహన లేదు. మేమందరం కష్టపడగలం, పని చేయగలం, మా కుటుంబానికి ఒక రథసారథిగా నిలబడగలం. అయితే మాకంటూ మీరు ఒక సపోర్టుగా ఉండి అది మార్కెటింగ్ చేసుకుంటాం, చేసేందుకు మీరు అవకాశం ఇస్తాము అంటున్నారు. మహిళలు మేము చేయలేదంటే ఏదీ లేదు. వంటలు చేస్తాము, పిండి వంటలు చేయొచ్చు, రకరకాలు ఏది చేసినా అది ఎక్స్పోర్టింగ్ చేయగలగటం తెలియాలి. అది మాకు తెలియక ఎలా ఎలా అన్నది, ఒక గాలిపటానికి అయితే దారం అయితే ఎలా ఉంటే ఎగరగలుగుతుందో, మీరు అలాగా మేము ఒక గాలిపటాలైతే మీరు ఒక దారంలాగా మాకు ఉండి మమ్మల్ని ఎగరేస్తాము అంటున్నారు. దానికి మీకు ముందు మాకు మా అందరి తరపున కూడా మీకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మరెన్నో చేయాలని, చేస్తారని మేమందరం కూడా మీకు మీరు చేసే ప్రతి ప్రోగ్రాంలో కూడా మీకు ఏమనాలి, ఇక మీకు చేదోడు వాదోడుగా తిరుగుతూ మీ సపోర్టుకి, మీ విజయానికి మేము కూడా వెన్నుదండుగా ఉంటామని, మేము ఒక రథసారథులుగా నిలుస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను మేడం. ముందు మా గురించి ఇంతగా ఆలోచిస్తున్నందుకు మీకు, నా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. చాలా thanks madam నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. నా పేరైతే Bitra Venkata Chennakeswari madam.
Thank you Rani గారు. ఇది కేవలం మా విజయమే కాదండి, మనందరి విజయం, మనందరూ బాగుపడాలి. అదే కాకుండా మీరు చాలా మంచి పాయింట్ చెప్పారు. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసిన డ్వాక్రా సంఘాల మహిళలు ఎంతోమంది ఎంత బాగా చేస్తున్నారో మీరు చూస్తున్నారు. వాళ్ళు చేసే చాలా మెటీరియల్స్ అవన్నీ ఎక్స్పోర్ట్ కూడా చేస్తున్నారు. సో ఆ మార్గంలోనే మనమైతే ఏ స్త్రీ శక్తి శక్తి ప్రోగ్రామ్ ఇక్కడ చేస్తున్నాము, దాంట్లో కూడా ఫార్వర్డ్ మార్కెటింగ్ లింకేజ్ అనేది చాలా ఎఫెక్టివ్గా చేద్దామండి. చాలా రీసెంట్గా టాటా వాళ్ళతో టైఅప్ పెట్టుకుని వీవర్శాల అనే హ్యాండ్లూమ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, కరెక్ట్, చేనేత వీవర్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇక్కడ చేయటం జరిగింది. వాళ్ళు మార్కెటింగ్ గ్యారంటీ ఇస్తున్నారు, వాళ్ళు ట్రైనింగ్ ఇస్తున్నారు, మిషన్లు ఇస్తున్నారు, క్వాలిటీ చెక్ ఎలా చేయాలో కూడా చెప్తున్నారు. ఆ విధంగానే మన స్త్రీ శక్తి ప్రోగ్రామ్ని ఇంకొక స్థాయికి తప్పకుండా తీసుకెళ్దాం.
నమస్తే మేడం, నా పేరు వాసంతి. మేము బాబు గారు పెట్టినప్పుడు 95లో మేము ఓకే 95 డ్వాక్రా పెట్టామండి సంఘాలు. అప్పుడు అన్ని యూనిట్లన్నీ బాగా రన్ అయ్యాయి, బాగా ఉండేయండి. ఇప్పుడు డ్వాక్రా మహిళలు అంటే ఎంత చీప్గా చూస్తున్నారో అలా చూస్తున్నారండి. అందుకోసం వెనకబడిపోవాల్సి వస్తుంది. ఆడిటింగ్ ఏంటండి, ఆడిటింగ్ పెడతారు, దానికి మనీ వసూలు చేస్తారు. అక్కడ అసలు యూనిట్లు వాళ్ళు ఎంకరేజ్ చేసింది లేదు, పెట్టేది లేదండి. అట్లా అట్లా అయిపోతుంది. ఎక్కడ మీటింగ్ అయినా ముందు వీళ్ళు వెళ్ళాలన్నమాట, లేకపోతే మీకు వచ్చే క్యాన్సిల్. ఇవన్నీ అట్లా ప్రభావాలు పెట్టేసేసి మహిళని చీప్గా చూస్తున్నారండి. డ్వాక్రా వాళ్ళు అంటే అంత చీప్గా చూస్తున్నారు. వాళ్ళ అట్లా వాలంటీర్లు పెట్టేసేసి వీళ్ళని అట్లా బ్లాక్మెయిల్ చేసినట్లు అలా చేస్తున్నారు. మేము ముందుకు వెళ్ళాలంటే భయపడి వెనక్కి వచ్చేస్తున్నామండి. మళ్ళీ మీరు వస్తే ఈ డ్వాక్రా సంఘాలని ముందుకు తీసుకొచ్చి మీరు యూనిట్లు పెట్టించి మార్కెటింగ్ మీరు అన్నారు కదండి, అవన్నీ వెనకుండి మీరు నడిపించి స్త్రీ శక్తి ఏంటో నిరూపించాలండి. Okay, thank you madam. Thank you madam.
Thank you అండి. మీ బాధ నాకు అర్థమైంది, అది చిన్న విషయం కాదు. నారా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా సంస్థలు స్థాపించినప్పుడు, నడిపినప్పుడు చాలా సంఘాలు సర్ప్లస్ అంటే ఎక్కువ క్యాష్ కూడా జనరేట్ చేయటం అయింది, అంతా బాగా చేసుకున్నారు. కానీ ఇప్పుడు చాలా బాధాకరమైన విషయం, తప్పకుండా ఇందులోకి చూసుకుంటామండి. మహిళలు బాగుపడాలి, మహిళల స్థాయి దానికన్నా పెద్దది, వాళ్ళని ఎప్పుడు అలా చిన్న చూపు చూడకూడదు. అది మాత్రం రాంగ్ అంటే.
హాయ్ మ్యామ్, నా పేరు ఊట్ల నాగశ్రీ. కరోనా టైంలో మా బ్రదర్కి యాక్సిడెంట్ జరిగింది మ్యామ్. అలాంటి టైంలో కూడా ఫ్యామిలీ సపోర్ట్ ఎవరిది లేదు. కానీ అలాంటి టైంలోనే నారా లోకేష్ గారు మాకు ఫుల్ సపోర్ట్ చేసి దగ్గరుండి మా హాస్పిటల్కి వచ్చి డాక్టర్స్తో మాట్లాడి ఫుల్ కేర్ తీసుకున్నారు. ఫైనాన్షియల్గా కూడా మాకు సపోర్ట్ చేశారు. అప్పుడు ఇంపాసిబుల్ అన్నదాన్ని కూడా పాసిబుల్ చేశారు లోకేష్ గారు. అలానే ఇప్పుడు మా బ్రదర్కి అసలు బ్రతకరు అన్నారు. అలాంటిది ఇప్పుడు లోకేష్ గారి వల్ల బ్రతికి అవకాశం వచ్చింది మా అన్నయ్యకి. అలాంటిది ఇప్పుడు లోకేష్ గారిని భారీ మెజారిటీతో గెలిపించుకోవాలి. మనం గెలిపించుకోవాలంటే ఇప్పుడు పార్టీలో లేనప్పుడే అంత మాకు అండగా ఉండి నుంచున్నారు. పార్టీలోకి వస్తే ఇంకెంత అభివృద్ధి చేస్తారు, ఇంకెంత అందరినీ కేర్ తీసుకుంటారు అని అందరూ చాయిస్ తీసుకొని ఇప్పుడు అందరూ లోకేష్ గారికే ఓటేయాలి. వేస్తారు ఖచ్చితంగా. మేమే కాకుండా పక్కన వాళ్ళ చేత కూడా ఖచ్చితంగా ఓటు వేయించి లోకేష్ గారికి భారీ మెజారిటీతో గెలిపిస్తున్నాం. ఈ సభాముఖంగా లోకేష్ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం మా ఫ్యామిలీ తరఫున. Thank you ma'am.
Thank you అమ్మా. మీ స్టోరీ మీరు చాలా ఓపెన్గా షేర్ చేసుకున్నారు. I hope your brother is better now. I hope he's doing well. అదే కాకుండా మీరు చెప్పినట్టు బాబు గారి సూపర్ 6లో మా మేనిఫెస్టోలో మహిళల గురించి ఎక్కువ ఫోకస్ పెట్టామండి. మీకు అందరికి తెలిసిందే, ప్రతి మహిళకి వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్, విద్యకి 15,000 రూపాయల గ్యారంటీ ఇవ్వటం జరుగుతుంది. అదే కాకుండా ప్రతి మహిళ ఎవరైతే 18 నుంచి 59 సంవత్సరాల వయసు గల మహిళలు ఉన్నారో వారికి ప్రతి నెల 1,500 రూపాయల గ్యారంటీ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఉచిత 3 గ్యాస్ సిలిండర్లు, ఉచిత బస్ రైడ్లు కూడా గ్యారంటీ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మీలాంటి యువతులకు ఎవరైతే పై చదువులు చదవాలనుకుంటున్నారో వాళ్ళకి వడ్డీ ఫ్రీ లోన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఈ లోన్స్కి గ్యారంటీస్ కూడా మీరు ఎవరు ఇవ్వక్కర్లేదు, చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంటే ఇస్తుంది. సో మహిళా ఫోకస్ పెట్టుకుని ముందుకెళ్ళే గవర్నమెంట్ మాది. మేనిఫెస్టోలో ఉండేవి ఒకటైతే మేనిఫెస్టో లేనివి కూడా చాలా ఉంటాయి, ఏదైతే నారా లోకేష్ గారు ఇక్కడ చేస్తున్నారో. తప్పకుండానమ్మా, will go above and beyond. మీ అందరికీ హెల్ప్ చేస్తాము. Will look after the women of Mangalagiri.
Good evening ma'am, my name is Radhika.
Good evening.
Degree complete చేశాను మ్యామ్. నేను హౌస్ వైఫ్ని. అయితే కరోనా టైంలో మేము ఇక్కడికి వచ్చాము, మంగళగిరి, బెంగళూరు నుంచి వచ్చాము మ్యామ్. మేము జాబు ఇక్కడ పర్పస్ మీద వచ్చాం అనమాట. ఇక్కడికి వచ్చాక మిషన్ నేర్చుకోవాలనేది ఒక చిన్న కోరిక ఉండింది నాకు. ఆ కోరిక మన లోకేష్ అన్న తీర్చారనమాట నాకు.
చాలా ఇష్టం, చాలా ఇష్టం అన్నయ్య అంటే నాకు. ఫస్ట్ నుంచి మేము తెలుగుదేశమేనండి. మాది మైలవరం నియోజకవర్గము. అక్కడ నుంచి ఇక్కడికి మేము మార్చుకున్నాం, ఫస్ట్లోనే మార్చుకున్నాం. ఆ తర్వాత ఇక్కడికి వచ్చాక అందరూ ఇక్కడ మన లోకేష్ అన్నకి బాగా దగ్గరగా ఉండాలని ఇక్కడ ఓటేయాలనేసి బాగా ఇదితో ఉన్నాం మేడం. ఈసారి నెక్స్ట్ మన లోకేష్ అన్నకే మా ఓటు.
మీ అందరి ఎక్సైట్మెంట్ చూస్తూ ఉంటే నాకు కూడా ఇక్కడ మిషన్ నేర్చుకోవాలని అనిపిస్తుంది. కానీ తప్పకుండా నారా లోకేష్ గారు మా ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ని ఎంత ప్రేమిస్తారో మీ అందరినీ దానికన్నా ఎక్కువ ప్రేమిస్తారు. అందుకే ఎక్కువ టైం ఇక్కడే స్పెండ్ చేస్తున్నారు.
Yes ma'am,
అప్పుడప్పుడు వీకెండ్లు కూడా వచ్చి చూడరు నన్ను, దేవాంశిని. సో అప్పుడప్పుడు జోక్ చేస్తూ ఉంటాము, మీ ఇల్లు అక్కడ ఉన్నట్టుంది ఇక్కడ కాదు అని.
yes ma'am, చాలా ఇష్టం నాకు లోకేష్ అన్న, చంద్రబాబు, జై ఎన్టీఆర్, ఎన్టీఆర్ అన్న బాగా ఇష్టం నాకు.
All the best. Thank you అమ్మా, చాలా గర్వంగా ఉంది నేను చూస్తూ ఉంటే.
Thank you ma'am, thank you ma'am.
నా పేరు మన్నె వనిత అండి. మా ఊరు మా వెంకటపాలెం అండి. రాజధానికి చాలా భూములు ఇచ్చామండి. బాబు గారు రావాలని చాలా కోరికగా ఉన్నామండి. చాలా కష్టపడుతున్నాము, చాలా ఇబ్బందులు పడుతున్నాము. కౌళ్ళు ఇవ్వక చాలా చాలా పొలాలు ఇచ్చామండి. ఈసారి బాబు గారు రావాలని చాలా ఇదితో ఉన్నామండి. అది.
మీ కష్టాలు నేను అర్థం చేసుకోగలుగుతానండి. నేను చాలామంది మహిళలతో మాట్లాడాను. మీరు 2 సార్లు ఆలోచించకుండా అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు రిక్వెస్ట్ చేస్తే, అప్పుడు పిలిపిస్తే మీరందరూ వెంటనే మీ భూములు ఇవ్వటం జరిగింది. కానీ దాని తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసు, చాలా బాధాకరమైన విషయం అని. 3 రాజధానులని అవన్నీ జరగటం జరిగింది. కవులు లేరు, ఏమీ జరగట్లేదు, ఆదాయం రావట్లేదు, పెన్షన్లు రావట్లేవు, ధరలు పెరిగిపోయాయి, కరెంట్ బిల్స్ కట్టకపోతే పెన్షన్లు కట్ చేస్తున్నారు. చాలా బాధాకరమైన విషయం. తప్పకుండా మీ బాధలని నారా చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారు. మాకు మీరు చెప్పింది అర్థమైందండి. కరెంటు మేనేజ్మెంట్ చేస్తే కరెంటు బిల్లులు తగ్గించగలుగుతారు, మేనేజ్మెంట్ రావాలి కదండి. ఇలాంటి బాధలు అసలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో మీకు ఉన్నాయండి? కరెంట్ ధరలు ఎక్కువ అయ్యాయా తక్కువ అయ్యాయా? అప్పుడు తగ్గించారు. మీరంతా చెప్పింది కరెక్టే, ధరలన్నీ. దానివల్ల వ్యవసాయం చేయటం కష్టం, అసలు బతకటం కష్టం, ఇండస్ట్రీలు తీసుకురావటం కూడా కష్టం, కరెంట్ బిల్ అంత ఎక్కువగా ఉంటే. సో తప్పకుండా ఇది చేయగలిగింది చంద్రబాబు నాయుడు గారే. ఇందులోకి ఆయన తప్పకుండా చూస్తారండి. బాధుడే బాధుడు.
నమస్తే మేడం, నా పేరు రావిరమ, జనసేన వీర మహిళ, మంగళగిరి నియోజకవర్గం.
నమస్తే.
మిమ్మల్ని చూడటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఒకసారి మీ ప్రోగ్రాంకి ఫెర్రీలో వచ్చాను. మహిళా సాధికారత అన్న ప్రోగ్రాంకి వచ్చారు మీరు. అక్కడ మీ స్టేజ్ మీద మీ స్పీచ్ చూశాను, చాలా ఇంప్రెస్ అయ్యాను. ఒక మహిళ అంటే ఎలా ఉండాలో మిమ్మల్ని చూసి నేర్చుకోవాలనే ఇన్స్పిరేషన్గా మీరున్నారనేది ఆ రోజు మీకు చెప్పాలనుకున్నాను, కానీ స్టేజ్ వరకు రాలేకపోయాను. ఈరోజు నాకు అవకాశం వచ్చింది. మీరు ఇంతమంది మహిళల్ని స్త్రీ శక్తిగా తయారు చేశారంటే ఫస్ట్ మిమ్మల్ని అభినందిస్తున్నాను. కంగ్రాచులేషన్స్. మీరు ఎదగడమే కాదు, ఒక మహిళ, సాటి మహిళలు ఇంతమంది మిడిల్ క్లాస్, లో క్లాస్ మహిళలు ఒక రూపాయి సంపాదించుకునే ఆదాయ మార్గాన్ని మీరు అందివ్వటం నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఎప్పుడూ అనుకుంటాను, మహిళలు ఇంట్లోనే వంటింటికే పరిమితం కాకూడదు, మరి శక్తిగా బయటకు రావాలి, 10 రూపాయలన్నా సంపాదించుకోవాలి, భర్త మీద కుటుంబ సభ్యుల మీద ఆధారపడకూడదు. మహిళలు చాలా బాధింపబడతారు సమాజంలో, అది నాకు చాలా బాధ కలిగే విషయం అనమాట. అందుకని ఎప్పుడూ అనుకుంటాను. కానీ మీరు ఇంతమందిని తయారు చేశారంటే నాకు కళ్ళమట నీళ్ళు వస్తున్నాయి, ఆనంద బాష్పాలతో చాలా సంతోషంగా ఉంది. అయితే ఇంకా చాలామంది ఉన్నారు మన మంగళగిరి నియోజకవర్గంలో, వాళ్ళందరినీ కొంచెం మీరు మీ దృష్టికి తీసుకొచ్చేదానికి మీ మహిళలు ఉన్నారు, tdp మహిళలు లీడర్స్, వాళ్ళందరితో మీరు ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకి కొంచెం అవకాశం ఇచ్చి ఇంకొంతమంది మహిళల్ని స్త్రీశక్తి అంటే మంగళగిరి నియోజకవర్గమే ఫస్ట్ అనేటట్టుగా మీరు చేస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే మీరు చెప్పినట్టు, ఆ మేడం గారు చెప్పినట్టు లోన్స్ అనేవి కరెక్ట్గా బ్యాంకర్స్ ఇవ్వట్లేదు, షూరిటీ అడుగుతున్నారు. 10 లక్షల లోన్స్ కూడా, ముద్రా లోన్స్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నా కూడా వీళ్ళు బ్యాంకర్స్ ఇవ్వట్లేదు. ఏంటి అనేది ప్రొసీజర్ చాలా పెద్ద ప్రొసీజర్గా ఉంటుంది. దానివల్ల మహిళలు మాలాంటి వాళ్ళం కూడా వెళ్తున్నాం లోన్స్ కోసము. యాక్చువల్గా నాకు ఫుడ్ ఇండస్ట్రీ పెట్టాలని ఉంటుంది, కానీ ఆ లోన్స్ వాళ్ళ బ్యాంకర్స్ చుట్టూ మొత్తం తిరగటం ఓపిక లేదు, అందుకని వదిలేస్తూ వచ్చాను, వాళ్ళు ఇవ్వర్లే అనేసి. సో ఇటువంటిది లేకోకుండా మీ పార్టీ ఆఫీస్ తరపు నుంచి ఒక సెక్షన్ మహిళా వింగ్ పెట్టి వీళ్ళని స్ట్రైట్గా మీ దగ్గరికి అప్లికేషన్స్ తీసుకొని డైరెక్ట్ బ్యాంకర్స్తో మాట్లాడి మీరు కనెక్ట్ అయ్యి వాళ్ళకి డైరెక్ట్గా లోన్స్ ఇచ్చి వాళ్ళ మీద అబ్జర్వేషన్ పెట్టి వాళ్ళు అన్నట్టుగా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ కానీ ఏదైనా మార్కెటింగ్ స్కిల్స్ కానీ మీరు అందిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే ఇంకొక ఇదేంటంటే ఈ మహిళా శక్తిలో చాలామంది స్పోక్స్ పర్సన్స్ ఉంటారు, కొంతమంది మాట్లాడగలిగారు, కొంతమంది మీ ముందు భయంతో మాట్లాడలేకపోతున్నారు. వాళ్ళని ఇంకా స్పోక్స్ పర్సన్గా మీరు తయారు చేస్తే కనుక మీ పార్టీకి, మన రాష్ట్రానికి భవిష్యత్తు కోసం ఉపయోగపడతారని తెలియజేసుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు పార్టీలు ఏమైనా కానీ మనమందరం మనుషులమే, అందరూ బతకాలి, మేము బతకాలి, మీరు బతకాలి అనే సిద్ధాంతం ఉంటుంది పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ కూడా. అందుకని ఆయన కొంత తగ్గించుకొని మళ్ళంటి వాళ్ళందరికీ అవకాశం ఇచ్చారు. ఆయన వల్లనే నేను కూడా ఈ రోజున ఈ స్టేజ్కి వచ్చాను ఒక పొలిటికల్గా. కాబట్టి మీలాంటి వాళ్ళు అవకాశం ఇస్తే ఇంకా అంటే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తే కుట్టు మిషన్లు ఇక్కడే ఆగిపోకుండా స్పోక్స్ పర్సన్గా వాళ్ళని నెక్స్ట్ ఎక్స్పోర్ట్గా, మరి ఇప్పుడు టైలరింగ్ ఎంతోమంది నేర్చుకున్నారు, వాళ్ళ బ్లౌజులు వాళ్ళు కుట్టుకొని అక్కడే ఆగిపోకుండా మరి ఇండస్ట్రీస్ చాలా ఉన్నాయి, యూట్యూబ్లో చాలా వస్తుంటాయి, పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్, మిషనరీస్, అట్లాంటివి మీ అండర్లోనే ఇచ్చేస్తూ వాళ్ళకి రెగ్యులర్ శాలరీస్ లాగా పే చేస్తూ వాళ్ళకి వాళ్ళ చేత కుట్టించి మీరు మార్కెటింగ్ చేస్తా అన్నారు కదా, అట్లా ఏమైనా ఒక ఇండస్ట్రీ వచ్చేలా ప్లాన్ చేయండి. మహిళా శక్తికి కొంచెం ఆదుకోండి మేడం. మహిళల బాధ వేదన చాలా ఉంది, చెప్పుకోలేని పరిస్థితిలో ఉంటారు. ఇంట్లో కూర్చున్నప్పుడు చెప్పుకుందాం అంటారు, బయటకు వచ్చినప్పుడు ఇలా బయటకు వచ్చినప్పుడు వేదికల మీద అయ్యో బాగుండదేమో అని కూడా బాధపడుతూ ఉంటారు, చెప్పలేక ముందుకు రారు. కానీ నాకు అందరి బాధ తెలుసు కాబట్టి నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఎప్పుడైనా అవసరమైతే నేను కూడా మా జన సైనికుల్ని తీసుకొస్తాను. చూశాను నేను గ్రూప్స్లో చూస్తూ ఉంటాను, 300 టైలరింగ్ మిషన్లు ఇచ్చారని చెప్పి డ్వాక్రా అనేది వినటం, చంద్రబాబు నాయుడు గారు పెట్టడం దగ్గర నుంచి వింటున్నాను. దానివల్ల కూడా చాలామంది అభివృద్ధి చెందారు డ్వాక్రా మహిళలు ఫైనాన్షియల్గా. లోన్స్ తీసుకొని 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు చాలా బాగా ఎదిగారు వాళ్ళు కూడాను. ఇలాగే మీ తోడ్పాటు మహిళలందరికీ మీరు బాగా ఇంటరాక్ట్ అవుతున్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. తిరుగుతున్నారు. నేను కొంచెం మా ఎలక్షన్లో తిరగటంలోనే బిజీ అయిపోయి మీ ప్రోగ్రామ్స్కి రాలేకపోయాను. ఫస్ట్ నుంచి మీతో జాయిన్ అవుతాను. నారా లోకేష్ గారికి జనసేన పార్టీ తరపున అఖండ మెజారిటీతో గెలిపించాలని మా జనసేన తీర్మానించుకుంది. లోకేష్ గారి గెలుపు కోసం మనస్ఫూర్తిగా నిబద్ధతతో మరి పనిచేస్తామని చెప్పి నారా బ్రాహ్మణి ముందు మేము చెప్తున్నాం, తెలియజేసుకుంటున్నాం. మా జనసేన పార్టీ మంగళగిరి నియోజకవర్గం తరపున నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
తప్పకుండా అమ్మా, మనందరం కలిసి కట్టుగా పనిచేద్దాము. మన అందరి అభివృద్ధి, మన భవిష్యత్తు జనరేషన్స్ అభివృద్ధి అనేది చాలా ముఖ్యం. మీరు ఇచ్చిన సజెషన్స్ అన్నీ కూడా మేము మా మైండ్లో పెట్టుకుని దాని గురించి ఆలోచిస్తామమ్మా. ఎస్పెషలీ మహిళలకి క్రెడిట్ అనేది చాలా ఇంపార్టెంట్. అప్పుడు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడగలుగుతారు, వాళ్ళ బిజినెస్లో మొదలు పెట్టుకోగలుగుతారు. అదే కాకుండా మీరు మార్కెటింగ్ గురించి మాట్లాడారు. ఈ మార్కెటింగ్ లింకేజెస్ అనేది చాలా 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 ముఖ్యం అమ్మ. దీని గురించి కూడా మేము ఆలోచిస్తాం. Thank you.
చివరి అభిప్రాయం అమ్మ.
నమస్తే మేడం, నా పేరు సులోచనారాణి. 1999లో డెవలప్మెంట్ ఇది సిడిఎస్ కమిటీ అని కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ అనే ప్రోగ్రాం ఒకటి కండక్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఆ ప్రోగ్రాంలో మంగళగిరి టౌన్కి నేను ప్రెసిడెంట్గా చేశాను. ఆ టైంలో 149 మున్సిపాలిటీల్లో మన మంగళగిరి ఫస్ట్ వచ్చిందండి.
రోడ్లు వేయటం కాంట్రాక్టర్లో మా పేరు మీద కాంట్రాక్ట్స్ రావటం, మేము సంతకాలు పెడితే కాంట్రాక్ట్లు అట్లా చేసాము ఆ ప్రోగ్రాంలో. ఆ తర్వాత ఒక అక్షరదీప్తి వాలంటీర్గా పనిచేసాము. ప్రతి విషయం మా చేతుల మీదుగా చేపించేవాళ్ళు. ఆ విషయంలో మాత్రం మేము చాలా గర్వంగా ఉండేవాళ్ళం అండి. అసలు ప్రతిదానికి అటెండ్ అయ్యేదాన్ని నేను, బాగా ఇది చేసేవాళ్ళం ఆ ప్రోగ్రాం. అప్పటి నుంచి ఇప్పటికీ ఏ ప్రోగ్రాం ఉంటే ఆ ప్రోగ్రాంలో మేము ముందుంటామండి. అది
thank you అమ్మా. అందరూ ఆవిడని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. రోడ్లు లోకేష్ గారు కూడా ఆ ఇంపార్టెన్స్ చూసి రెండు రెండు
మళ్ళీ తీసుకొస్తారని మేము ఆశిస్తున్నామండి.
తప్పకుండానండి, నేను చెప్తాను లోకేష్ గారికి.
స్లమ్ ఏరియాలో ఎక్కువ ఈ రోడ్లు, సీసీ రోడ్లు వేస్తే బాగుంటుందని మేము ఆశిస్తున్నాము. దానికి మా పేరు మీద లేడీస్ని ఒక కమ్యూనిటీగా చేసి వాళ్ళందరి మీద ఒక ప్రెసిడెంట్ని పెట్టి వాళ్ళు చేస్తారని ఆశిస్తున్నాము.
ఎప్పుడు నా బిలీఫ్ ఒకటమ్మా, మహిళలు చేస్తే చాలా సిన్సియర్గా, చాలా లాయల్గా, చాలా స్ట్రిక్ట్గా చేస్తారు. సో తప్పకుండా మహిళలు మానిటరింగ్, మహిళలు మేనేజ్మెంట్ ఉంటే ఈ ప్రోగ్రామ్స్ అన్నీ బాగుపడతాయి. తప్పకుండా ఇది నేను బాబు గారికి తెలుపుకుంటా. కంగ్రాచులేషన్స్ అమ్మా, చాలా బాగా చేశారు, మీకు అవార్డు కూడా వచ్చింది.